Hello guys, welcome to Upastapana YouTube channel. This is Muralidhar Jadi. ఈ వీడియోలో నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి నేను డిస్కస్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఉపస్థాపన యూట్యూబ్ ఛానల్ నుండి ఆల్రెడీ స్టేషన్ మాస్టర్గా పనిచేస్తున్నటువంటి రాజేష్ సార్ ఏఎల్పికి సంబంధించిన వేకెన్సీస్, అదేవిధంగా టెక్నీషియన్కి సంబంధించిన వేకెన్సీస్, వాటికి ఎవరు ఎలిజిబుల్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అందించారు. సో ఎందుకంటే స్టేషన్ మాస్టర్గా విధులు నిర్వహిస్తున్నారు కాబట్టి డైలీ ఎవరు ఏ విధంగా, ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటుంది, ఎవరు ఏ వర్క్ చేస్తారు, వాళ్ళ లైఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉంటుంది, లైక్ ఒక జూనియర్ ఇంజనీర్ కావచ్చు అండ్ అదేవిధంగా ఒక టెక్నీషియన్ కావచ్చు, ఒక ఏఎల్పి కావచ్చు, సార్కి కంప్లీట్గా అవగాహన ఉంటుంది. సో మరి మనం ఈ వీడియోలో మనం ఏం చెప్పబోతున్నాం? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొందరు స్టూడెంట్స్కి చాలా డౌట్స్ ఉన్నాయి. వాళ్ళ కమెంట్స్ చూస్తున్నా కొద్దీ వాళ్ళ కమెంట్స్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ వీడియో ఇస్తున్నాం. ఫస్ట్ పాయింట్ వచ్చి సిలబస్ ఫర్ ఆల్ ట్రేడ్స్. గతంలో జరిగిన పరీక్షను దృష్టిలో పెట్టుకొని, అంటే ఇదివరకు RRB technician అండ్ ఏఎల్పికి ఎగ్జామ్స్ జరిగాయి, ఇదివరకు జరిగాయి. గతంలో ఆర్ఆర్బి నుండి టెక్నీషియన్ అండ్ అదేవిధంగా ఏఎల్బికి పరీక్షలు నిర్వహించారు. సో ఆ పరీక్షను దృష్టిలో పెట్టుకొని మనం ప్రతి అంటే ప్రతి ట్రేడ్కి, ఎవ్రీ ట్రేడ్కి సిలబస్ అనేది క్రిస్టల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకు ఎలక్ట్రీషియన్ ట్రేడ్ ఉంది, ఎలక్ట్రానిక్ మెకానిక్ ఉంది. ఎలక్ట్రీషియన్ ట్రేడ్ వాళ్ళకు ఏమేమి సిలబస్ ఉంది, ఎలక్ట్రానిక్ మెకానిక్ వాళ్ళకు ఏమేమి సిలబస్ ఉంది. సో వీటి గురించి, అంటే ఇది ఓన్లీ నేను క్వాలిఫైయింగ్ నేచర్ గురించి డిస్కస్ చేస్తాను. రాజేష్ సార్ వచ్చి మిగతా సిలబస్ గురించి, సిబిటి వన్ గురించి డిస్కస్ చేస్తారు. మరి first point syllabus for all trades, ఎలక్ట్రీషియన్కి explain చేస్తాం. దానికి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ ఉంటాయి, కామన్ ట్రేడ్స్ ఉంటాయి. ఆ కామన్ ట్రేడ్స్ అన్నిటికీ సంబంధించిన సిలబస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మెకానిక్ ఉంది. సపోజ్ ఎలక్ట్రానిక్ మెకానిక్ ఎవరు ఎలిజిబుల్ అంటే, ఎగ్జాంపుల్ ఈటీ అంటే ఎలక్ట్రానిక్ అంటే టెలికమ్యూనికేషన్, ఎలక్ట్రానిక్ మెకానిక్ వాళ్ళు కూడా ఎలిజిబులే. సో ఇట్లా ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ వాళ్ళు ఎలిజిబులే. ట్రేడ్ ఇక్కడ మనం చూడాల్సింది ట్రేడ్, కానీ డిప్లొమా అదేవిధంగా ఇంజనీరింగ్ వాళ్ళు కూడా ఎలిజిబులే. కాబట్టి ఎగ్జాంపుల్ నేను ఎలక్ట్రానిక్ ట్రేడ్ తీసుకున్నాను అనుకోండి, ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అనగా ఈసీ వాళ్ళే ఎలిజిబుల్, ఈసీ వాళ్ళు ఎలిజిబుల్. అదేవిధంగా ఈటీ అంటే ఎలక్ట్రానిక్ టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ వస్తుంది. అదేవిధంగా మనకు ఓన్లీ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అని ఉంటుంది, వాళ్ళు కూడా ఎలిజిబులే. సో డిప్లొమా కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు. కాబట్టి మనం ప్రతి ట్రేడ్కి సిలబస్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము. ఇప్పుడు సెకండ్ పాయింట్ చూడండి, ఎగ్జామ్ మీడియం. ఎగ్జామ్ మీడియం అనేది చాలామంది ఆస్పిరెంట్స్కి డౌట్ ఉంది. నేను మాట్లాడేది ఓన్లీ ట్రేడ్ అండి, నేను మాట్లాడేది ఓన్లీ ట్రేడ్ క్వాలిఫైయింగ్ నేచర్ గురించి నేను మాట్లాడుతున్నాను. అరిథమెటిక్ రీజనింగ్ అనేది అంటే ఫిజిక్స్, సైన్స్, కెమిస్ట్రీ ఇవన్నీ నార్మల్గా లోకల్ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్క పర్టికులర్ లాంగ్వేజ్లో కండక్ట్ చేస్తున్నారు, తెలుగులో కూడా నిర్వహిస్తారు. కానీ ట్రేడ్ పరీక్ష మాత్రం ఖచ్చితంగా ఇంగ్లీష్ అండ్ హిందీలో నిర్వహించారు, నిర్వహిస్తున్నారు. ఎందుకు అనంటే మన ఉపస్థాపన యూట్యూబ్ ఛానల్ నుండి ఇప్పటి వరకు ఎగ్జాంపుల్ యూఆర్ఎస్సి కావచ్చు, ఎన్ఆర్ఎస్సి కావచ్చు, పీజీసీఎల్ కావచ్చు, చాలా పరీక్షలు పరీక్షలకి మనం కోచింగ్ అనేది ఆస్పిరెంట్స్కి అందించాము.
సో ఆ పరీక్షలు పీజీసీఎల్ ఎగ్జామ్ అయిపోయింది, ఈ పరీక్షలు అయిపోయాయి కాబట్టి అక్కడిచ్చిన మీడియం ఏంటిది? English medium and Hindi medium. కాబట్టి all central government jobs, corporations కావచ్చు, కంపెనీస్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన పరీక్షలన్నీ ఇంగ్లీష్ అండ్ హిందీలో నిర్వహిస్తున్నారు. కాబట్టి ఆర్ఆర్బి ట్రేడ్ సిలబస్ మాత్రం ఇంగ్లీష్ అండ్ హిందీలో పరీక్ష నిర్వహిస్తారు. నేను సిబిటి వన్ సిబిటి టూ గురించి మాట్లాడలేదండి, ఓన్లీ ట్రేడ్ సిలబస్ గురించి మాట్లాడుతున్నాను. ట్రేడ్ సిలబస్ అనేది ఇంగ్లీష్ అండ్ హిందీ మీడియంలో నిర్వహిస్తారు, రైట్. ఇప్పుడు థర్డ్ పాయింట్ చూడండి, మెటీరియల్ గురించి నేను మాట్లాడుతున్నా. మెటీరియల్ అనేది చాలా ఇంపార్టెంట్, ఆస్పిరెంట్స్కి దాని ఒక రెఫరెన్స్గా తీసుకోవచ్చు. సో మనకి ఎట్లాగో హిందీ మీడియం అనేది ఉండదు కాబట్టి ఇంగ్లీష్ మీడియం మెటీరియల్ అనేది మేము ప్రిపేర్ చేస్తున్నాం. చాలా త్వరలో ఈ మెటీరియల్ అనేది మీ ముందుకు వస్తుంది. సో అది రాగానే మేము ఇన్ఫర్మేషన్ చేస్తాం. మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా మా ఛానల్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. అయితే ఈ మీడియం అనేది ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఈ మెటీరియల్ ఏ విధంగా ఉండబోతుంది అని అంటే ప్రతి టాపిక్, సపోజ్ నేను ఏదన్నా టాపిక్ తీసుకున్నాను అనుకోండి, ఒక యూనిట్ తీసుకున్నాను అనుకోండి, ఆ యూనిట్కి సంబంధించిన సబ్జెక్ట్ కంప్లీట్గా ఇచ్చేసిన తర్వాత ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ క్వశ్చన్స్ అంటే C R O class room objective questions అనేటిది ఇస్తాము. సిఆర్ఓ ఓన్లీ ఎంసీక్యూస్ ఇస్తాం, ఫాలోడ్ బై కీ కీ కూడా మనం ఇస్తాము. ఎంసీక్యూస్ వస్తాయి, కీస్ వస్తాయి. ఈ విధంగా ప్రతి టాపిక్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వస్తుంది. అట్లనే దానికి సంబంధించిన ప్రశ్నలు అనేటిది, క్వశ్చన్స్ అనేటివి పొందుపరుస్తాం. అదేవిధంగా కీ అనేది సపరేట్గా ఇస్తాం. ఇప్పుడు మనం ఫోర్త్ పాయింట్ గురించి మాట్లాడితే ఎలిజిబిలిటీ, ఎవరికి ఎలిజిబిలిటీ అర్హత లభిస్తుంది. ఇక్కడ మళ్ళీ గమనించండి, నేను మళ్ళీ చెబుతున్నాను, ఎందుకంటే ఆస్పిరెంట్స్ తెలుగు అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుండి ఉన్న ఆస్పిరెంట్స్కి ఉన్న పెద్ద డౌట్ ఏంటంటే జేఎల్ఎంకి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఇది చాలా పెద్ద డౌట్. మెన్ ఎలిజిబిలిటీ వస్తుంది, అదేవిధంగా ఉమెన్ ఎలిజిబిలిటీ కూడా వస్తుంది. సో కేర్ఫుల్గా గుర్తుపెట్టుకోండి, మెన్ ఎలిజిబిలిటీ వస్తుంది, ఉమెన్ ఎలిజిబిలిటీ వస్తుంది. ఈ రెండు పాయింట్స్ ఇంపార్టెంట్. కొందరికి ఉమెన్కి ఎలిజిబిలిటీ లేదని అప్లికేషన్ కూడా ఫిల్ చేయరు. అండ్ సార్ ఆల్రెడీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి ఎలిజిబిలిటీ మెన్కు ఉంది, ఉమెన్కు ఉంది. అండ్ ఇంకొకటి final point, source or institution, అంటే మీరు చూజ్ చేసుకునే సోర్స్. అంటే మీకు already if you are good at the subject no problem, మీకు సబ్జెక్ట్ చాలా అద్భుతంగా ఉంది అని అంటే మీకు ఎలాంటి కోచింగ్ అవసరం లేదు. కానీ అన్ని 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 సబ్జెక్టుల పట్ల సిబిటీ కావచ్చు, సిబిటీ వన్ కావచ్చు, సిబిటీ టూ కావచ్చు, క్వాలిఫైయింగ్ నేచర్ సబ్జెక్ట్ కావచ్చు, వీటన్నిటి పట్ల చాలా పర్ఫెక్షన్ ఉంది అంటే నో ప్రాబ్లం. ఒకవేళ పర్ఫెక్షన్ లేదు అంటే మీరు చూజ్ చేసుకునే ప్లాట్ఫామ్ అనేది చాలా అవసరం. అంటే మీరు చూజ్ చేసుకునే సోర్స్, సపోజ్ ఏదైనా ఒక ఛానల్ ఉంది, ఎక్స్ అనే ఛానల్ ఉంది, ఎక్స్ అనే ఒక ఇన్స్టిట్యూషన్ ఉంది. ఆ ఇన్స్టిట్యూషన్ నుండి మీరు క్లాసెస్ సబ్జెక్ట్ కోర్స్ తీసుకుంటే మీరు అందులో జాబ్ క్లియర్ చేయగలుగుతారా లేదా, సో సెలెక్షన్ ఓరియంటెడ్లో మీకు సబ్జెక్ట్ అనేది అందిస్తున్నారా లేదా. సో కాబట్టి ఈ మీరు చూజ్ చేసుకునే ఇన్స్టిట్యూషన్ are source అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అనంటే మేము ఇక్కడే UPASTAPANA YouTube channel UPASTAPANA app download చేసుకోండి, మా దగ్గరే పర్చేజ్ చేసుకోండి అని మేము ఎప్పుడు కూడా చెప్పం. మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు, కానీ మీ సోర్స్ అనేది ఆర్ ఇన్స్టిట్యూషన్, మీరు చూజ్ చేసుకునే ఇన్స్టిట్యూషన్ అనేది చాలా సబ్జెక్ట్ ఓరియంటెడ్లో ఉండాలి. ఎందుకు అనంటే ఆర్ఆర్బి నోటిఫికేషన్స్ వస్తాయండి. ఆర్ఆర్బియే కాదండి, ఏ నోటిఫికేషన్ అయినా వస్తుంది, రిజల్ట్స్ వస్తాయి, పోతాయి. కాబట్టి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఆ వస్తూ పోతున్న క్రమంలో మన ఎఫర్ట్ అనేది ఎంత అద్భుతంగా ఉంది, that means paper presentation ఎంత అద్భుతంగా ఇచ్చాము. ఆ పేపర్ ప్రజెంటేషన్ అద్భుతంగా ఉండాలి అని అంటే మనకిచ్చే ఇన్పుట్ ఏ విధంగా ఉంది, ఆ ఇన్పుట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు చూజ్ చేసుకున్న ఇన్స్టిట్యూషన్ కానీ సోర్స్ కానీ ఒకవేళ ప్రాపర్గా లేదనుకోండి, మళ్ళీ టైం రాదు. సో అప్పుడు మీరు ఎంత రియలైజ్ అయినా కూడా మళ్ళీ ఆర్ఆర్బి నోటిఫికేషన్ మీకు టెక్నీషియన్ వచ్చేంత వరకు అండ్ ఏఎల్పి వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. కాబట్టి నేను ఈ పాయింట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెబుతున్నాను. కాబట్టి దీన్ని చూజ్ చేసుకునే ముందు మీరు చాలా జాగ్రత్తగా చూజ్ చేసుకోవాలి. మేము వీటన్నిటిని స్టూడెంట్స్కి ఆన్లైన్ అదేవిధంగా ఆఫ్లైన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఆన్లైన్ ఆల్రెడీ ఉంది, నో ప్రాబ్లం. ఆఫ్లైన్ క్లాసెస్ కూడా మేము త్వరలో స్టార్ట్ చేస్తున్నాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మేము ఏదన్నా వీడియో చేసి చేయగానే అది మీకు వస్తుంది. Thank you, all the best.